నాని హీరోగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో వచ్చిన అంటే సుందరానికి సినిమా డిజాస్టర్ కావడంతో ఆ తర్వాత వాళ్ళిద్దరు కలిసి సరిపోదా శనివారం అనే మరో ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి సినిమా మీద నెమ్మదిగా ప్రేక్షకులు అంచనాలు ఏర్పడుతూ వచ్చాయి. ఎస్జే సూర్య ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా ప్రమోషన్స్ మొదలుపెట్టిన మొదటి రోజే సినిమా లైన్ ఏంటో చెప్పేసింది సినిమా యూనిట్. ఒక రకంగా ప్రేక్షకులను సినిమా కథ ఏంటో చెప్పేసి మరీ ప్రిపేర్ చేయించి థియేటర్లకు రప్పించుకునే ఈ సినిమా ప్రేక్షకులు ఎంతవరకు ఆకట్టుకుంది? వివేక్ ఆత్రేయ మొదటిసారిగా బయట సంగీత దర్శకుడైన జేక్స్ బిజోయ్తో చేతులు కలిపాడు. అది కూడా ఈ సినిమా మీద ఆసక్తి ఏర్పడడానికి ఒక కారణం అని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు మనం రివ్యూలో చూద్దాం. ఇక కథలోకి వెళ్తే సూర్య చిన్నప్పుడే తల్లిని క్యాన్సర్ కారణంగా కోల్పోతాడు. అయితే తల్లి చనిపోయే ముందే సూర్యకు ఉన్న ఆవేశాన్ని తగ్గించేందుకు వారంలో ఒక్కరోజు మాత్రమే ఆ కోపాన్ని ప్రదర్శించాలని మాట తీసుకుంటుంది. దాని ప్రకారం వారంలో శనివారం మాత్రమే సూర్య తన కోపాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. వారం మొత్తం జరిగిన అన్ని విషయాలను బేరీజు వేసుకుని శనివారం నాడు ఆ కోపం ప్రదర్శించాలా లేదా అని ఫిక్స్ అయ్యి దాని ప్రకారం ముందుకు వెళ్తాడు. ఇలాంటి సమయంలోనే సూర్యకు ఒక గొడవలో చారులత పరిచయం అవుతుంది. మొదటి చూపులోనే ఆమె మీద ఇష్టం ఏర్పడుతుంది. అయితే ఆమెకు వైలెన్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అయితే ఆమె సూర్యతో ప్రేమలో పడిన తర్వాత తన శనివారం సీక్రెట్ గురించి ఆమెకు చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్న సమయంలోనే అనుకోకుండా ఒక షాకింగ్ సంఘటన ఎదురవుతుంది. దీంతో శనివారం సీక్రెట్ రివీల్ కావడమే కాక సోకులపాలెం అనే ప్రాంతానికి చెందిన అందరికీ సూర్య అండగా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికోసం చారులత పనిచేసే స్టేషన్ సిఐ దయానంద్ ఎజే సూర్యను నాని కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే అదే సమయంలో చారులత ఇచ్చిన ఒక సలహాతో సీఐను కొట్టకుండా ఒక సరికొత్త ప్లాన్ సిద్ధం చేస్తారు. దాని ప్రకారం దయానంద్ సోదరుడు పొలిటికల్ లీడర్ కూర్మాచలం వద్ద దయానంద్ను విలన్ చేసే ప్రయత్నం చేస్తారు. అయితే చారులత సూర్య కలిసి వేసిన ప్లాన్ వర్కౌట్ అయిందా? శాడిజానికి ప్యాంటు షర్టు వేస్తే ఇతనే అనిపించే సిఐ దయానంద్ను సూర్య చారులత ఎలా ఎదిరించారు? సోకులపాలెం ప్రాంత ప్రజలు సూర్య కాపాడగలిగాడు? అసలు చివరికి ఏమైంది? చారులతకు సూర్యకు ప్రేమ కలగడానికంటే ముందే ఉన్న సంబంధం ఏంటి? ఇలాంటి విషయాలు తెలియాలంటే ఈ సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. ఇక ఈ సినిమా స్టోరీ లైన్ ఏమిటి అనే విషయాన్ని సినిమా యూనిట్ ప్రమోషన్స్ మొదటి రోజు నుంచి చెబుతూ వచ్చింది. అలాగే నాని కూడా మేము చెప్పాల్సిందంతా ప్రమోషన్ కంటెంట్లోనే చెప్పేశాం, ఇక మీరు థియేటర్కు వచ్చి ఎంజాయ్ చేయడం అన్నట్టుగా ప్రేక్షకులు ఒక రకమైన మైండ్ సెట్తో ప్రిపేర్ చేసే ప్రయత్నం చేశారు. ప్రేక్షకులు కూడా చెప్పిన కథని చూపిస్తున్నారంటే ఎలా ఉంటుందో అని చూసేందుకు థియేటర్లకు వచ్చారు. అలా వచ్చిన వాళ్ళకు ఏమాత్రం నిరుత్సాహపరచకుండా తనదైన శైలిలో కథను నడిపించాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్ మొదలైనప్పటి నుంచి సూర్య క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసి కానీ శనివారం సీక్రెట్ ఏమిటి, ఎందుకు ఆ విషయాన్ని శనివారానికి మాత్రమే పరిమితం చేయాల్సి వచ్చింది లాంటి విషయాలను చాలా కన్విన్సింగ్గా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. అలాగే మూర్ఖత్వానికి పరాకాష్ట, శాడిజానికి నిలువెత్తు రూపంలో ఉండే సిఐ దయా క్యారెక్టర్ను ఫస్ట్ హాఫ్లోనే ఎస్టాబ్లిష్ చేస్తూ వారిద్దరికి అసలు ఎలా గొడవ ప్రారంభమవుతుందనే విషయాన్ని చాలా ఆసక్తికరంగా మలవడంలో దర్శకుడు సఫలమయ్యాడు. అయితే ఈ క్యారెక్టర్లను ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నంలో ఫస్ట్ హాఫ్ మొత్తం వాడేసుకున్నాడు. దీంతో కొంతమందికి ఫస్ట్ హాఫ్ కొంత సాగదీసిన ఫీలింగ్ కలగడంలో ఆశ్చర్యం లేదు. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం ప్రేక్షకులను సర్ప్రైజ్ చేసేలా పెట్టుకున్నాడు. ఇద్దరు సమవుజ్జీల మధ్య పోటీ ఎలా ఉంటుందో అలాంటి ఒక పోటీ వాతావరణాన్ని ఇంటర్వెల్కి ముందే సృష్టించాడు. ఇక సెకండ్ హాఫ్కి వచ్చిన తర్వాత రాసుకున్న సన్నివేశాలు కొన్ని ఊహకు అందేటట్టు ఉన్నా కొన్ని మాత్రం ఊహకు అందకుండా తనదైన కథనంతో బండిని నడిపించాడు డైరెక్టర్. డైరెక్టర్ గత సినిమాలతో పోలిస్తే ఇలాంటి ఒక సినిమా ఆయన దర్శకత్వంలో వస్తుందని ఎవరూ ఊహించి ఉండరు. కానీ అలాంటి ఒక సినిమాతో ప్రేక్షకులు మెప్పించే ప్రయత్నం చేసి దాదాపు సఫలమయ్యాడు. నిజానికి సినిమా కథలో కొత్తదనం ఏమీ లేదు. ఒక ప్రాంతాన్ని పట్టిపీడిస్తున్న వ్యక్తిని అదే ప్రాంత ప్రజలకు ధైర్యం ఇచ్చి ఎలా వాళ్ళందరికీ స్వాతంత్రం కలిగించాలనే పాయింట్తో పాయింట్తో ఈ సినిమా తెరకెక్కింది. అయితే శనివారం మాత్రమే చేయి చేసుకునే హీరో క్యారెక్టర్ను ఇలాంటి లైన్కు జత చేయడంతోనే స్క్రీన్ ప్లే మ్యాజిక్ పెరిగేలా ప్లాన్ చేసుకున్న డైరెక్టర్. కథ రొటీన్గా అనిపించిన కథనంతో కొంతవరకు ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేయడంలో డైరెక్టర్ చాలా వరకు సక్సెస్ అయ్యాడు. సినిమాలో లోపాలు ఉన్నా ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేయడం మాత్రం సినిమా చాలా వరకు సక్సెస్ అయిందని చెప్పొచ్చు. కొన్ని సీన్స్ లాజిక్లెస్ అనిపించినా తర్వాత వచ్చే సీన్స్ వాటిని మరిపింపజేసేలా డైరెక్టర్ కథను నడిపించాడు. మళ్ళా అది నవలలో ఒక పాయింట్ తీసుకున్నట్లు మాత్రం ఆ నవల చదివిన వారికి కనిపిస్తుంది. మొత్తంగా ఈ సినిమా ప్రేక్షకులు ఎంటర్టైన్ చేసేలా ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే నాని గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాలో వైలెన్స్ పాళ్ళు కాస్త ఎక్కువే. నటునట్ల విషయానికి వస్తే నాని ఎప్పటిలాగే తనదైన న్యాచురల్ యాక్టింగ్తో నటించే ప్రయత్నం చేశాడు. అయితే ఆయనకు అసలైన టాస్క్ ఎస్జే సూర్యతో స్క్రీన్ షేర్ చేసుకునే సమయంలోనే వచ్చి పడింది. ఎందుకంటే సూర్య యాక్టింగ్ నానిని డామినేట్ చేసేలా కొన్ని సీన్స్లో అనిపిస్తుంది. కొన్ని సీన్స్లో నాని పాత్రకు నటించాల్సిన స్కోప్ లేదు. కానీ అక్కడ సూర్య పాత్రకు నటించాల్సిన అవసరం ఉండడంతో కొన్ని సీన్స్లో ఎందుకు డామినేట్ చేసిన ఫీలింగ్ కలుగుతుంది. నిజానికి ఇలాంటి ఒక కథ నేర్చుకోవడంతో నాని సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఎందుకంటే నటన విషయంలో తనని డామినేట్ చేస్తారేమో అని అనుమానం ఉన్న చాలా మంది హీరోలు ఒప్పుకోరు. కానీ నాని మాత్రం అందుకు భిన్నమని ఈ సినిమాతో తేల్చేశారు. ప్రియాంక పాత్ర స్కోప్ తక్కువే. ఆమెకు నటించిన అవకాశం కూడా తక్కువనే దొరికింది. ఉన్నంతలో పద్ధతి గల అమ్మాయి పాత్రలో మెప్పించింది. ఇక హర్షవర్ధన్, మురళీ శర్మ, సాయి కుమార్, విష్ణు ఒబెరాయ్, అభిరామ్ వంటి వాళ్ళ పాత్రలకు కూడా ఒక స్కోప్ తక్కువే. అయినా ఉన్నంతలో వాళ్ళు తమ పాత్రలకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. సూర్యుల పాత్రలో నాని, దయ పాత్రలో ఎస్జే సూర్యులను తప్ప ఇంకెవరిని ఊహించుకోలేమన్నంతగా తమదైన మేనరిజంతో బయట నడిపించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ సినిమా ప్రధానమైన ప్లస్ పాయింట్స్లో ఒకటిగా చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా మూడ్ మొత్తాన్ని క్యారీ చేయడంలో సినిమాటోగ్రఫర్ తనదైన పాత్ర పోషించారు. ఇక జేఎక్స్ విజయ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదరగొట్టాడు. అయితే అవసరం లేని సీన్స్లో కూడా అదరగొట్టడం కాస్త ఇబ్బందికర అంశం. ఇక అవసరమైన సీన్స్లో ఎలివేట్ చేశారు పర్లేదు, కానీ అనవసరమైన సీన్స్లో కొంత రణగొణ ధ్వనులను తగ్గించి ఉంటే ఇంకా బాగుండేది. పాటలు పర్వాలేదు. యాక్షన్ సీన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. ఎడిటింగ్ విషయంలో మరింత కేర్ తీసుకుని ఉంటే బాగుండేది. క్రిస్పీగానే ఉన్న ఫస్ట్ హాఫ్ విషయంలో ప్రేక్షకులు కాస్త సాగదీసిన ఫీలింగ్ కలిగి ఉండేది కాదు. ఆర్ట్ డిపార్ట్మెంట్ కష్టం చాలా ఫ్రేమ్లో కనపడింది. నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే ఈ సరిపోదా శనివారం కొత్త కథ కాదు, కానీ ఎంగేజింగ్ కమర్షియల్ ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు.